August ఒకటి. ప్రాముఖ్యత గల ప్రాధాన్యతలు. పాతకాలం నాటి పరిసయ్యుల్లాగా క్రైస్తవులమైన మనకు అల్పమైన వాటికి అధిక ప్రాముఖ్యతనిచ్చే ఓ ధోరణి ఉంది. కీలక క్రైస్తవ విశ్వాసానికి అంత ప్రాముఖ్యం కాని విషయాల గురించి విడిపోతుంటాం. పియానో ఉండాల్సిన ప్రదేశం మరియు ఆదివారం భోజనాలు పెట్టడం వంటి చిన్న విషయాల గురించి సంఘాలు చీలిపోవడం గురించి నేను విన్నాను. మన జీవితాల్లో ఏది ప్రథమం కావాలి? బాహ్య విషయాలు కావు గాని నిత్యత్వ విషయాలే, అనగా నీతిమత్వం, సమాధానం మరియు ఆనందం. అవి ఎక్కడి నుండి వస్తాయి? దేవుని పరిశుద్ధాత్మ నుండి. ప్రతి విశ్వాసి పరిశుద్ధాత్మకు లోబడి దైవభక్తి గల జీవితానికి ప్రాధాన్యతనిస్తే క్రైస్తవులు అల్ప విషయాలకై ఒకరితో ఒకరు పోట్లాడరు. ఒకవేళ మనం మన ఆధ్యాత్మిక ప్రాధాన్యతలను క్రమంలో ఉంచుకోవడంలో విఫలమైతే ఆరోగ్యవంతమైన సంఘ జీవనానికి ఎంతో ఆవశ్యకమైన సామరస్యాన్ని చూస్తామని ఎలా ఆశించగలం? నేటి వచనం: అయ్యో, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను, అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి; వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. మత్తయి ఇరవై మూడు ఇరవై మూడు. మరిన్ని వాక్యాలు చదవండి. మత్తయి ఇరవై మూడవ అధ్యాయము పదమూడు నుండి ముప్పై రెండు వరకు, రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది నుండి పదమూడు వరకు. చేయాల్సిన పని: దేహం యొక్క సాధారణ ఉష్ణోగ్రత తొంభై ఎనిమిది పాయింట్ ఆరు డిగ్రీలు ఫారెన్హైట్. మీరు ఒకవేళ మీ సంఘపు దేహ ఉష్ణోగ్రత కొలిస్తే అది అసాధారణ స్థాయిలో తక్కువ ఉంటుందా, ఎక్కువ ఉంటుందా, లేక సాధారణంగా ఉంటుందా? తక్కువ ఉండడం బద్ధకాన్ని సూచించవచ్చు. ఎక్కువ ఉండడం ఆవేశంగా వాదించుకోవడాన్ని, అనైక్యతను మరియు కలహాన్ని సూచించవచ్చు. మీ సంఘంలో ఆదర్శవంతం కాని పరిస్థితి ఉండడానికి ఏ అంశాలు దోహదపడుతూ ఉండవచ్చు? మీరు గుర్తించగలిగినన్ని రాయండి.
మీరు నీతిమత్వం, సమాధానం మరియు ఆనందానికి ఎలా సాధనంగా ఉండగలరో చూపమని దేవుణ్ణి అడుగుతూ వీటిని ఆయనకు అప్పగించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.